గ్లామర్ బాయ్, ఏంటి విశేషాలు?
ఏముందిరా గిరి, ఈరోజు సిటీ మొత్తం తిరిగాను రా. చాలా వరకు సిటీలో నాకు తెలిసిన వాళ్ళు 4000 మంది ఉన్నారు. దగ్గర దగ్గర ఒక 50 మందిని 60 మందిని కలిశాను. ఎందుకంటే ఎమ్మెల్యే varanasisurya గారికి 100 ఛానల్స్ అప్పచెప్తానని మాట ఇచ్చా. అంటే ఉదయాన్నే బయలుదేరుంటే ఈ పాటికి చాలా అయి ఉండేటి. నేను మధ్యాహ్నం బయలుదేరాను, చాలామందిని కలిశాను. చాలామంది నెంబర్లు లేక మొత్తం మీద వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి నేను కలిశాను. చాలామందికి యూట్యూబ్లో వీడియో ఎలా పెట్టాలో కూడా తెలియదు. అలాంటి వాళ్ళకి నేనే క్రియేట్ చేయించి మా ఛానల్కి అందివ్వడం జరిగింది. మరి అన్నగారికి మాట ఇచ్చాక తప్పదు కదా. ఇంకా 12 గంటల వరకు టైం ఉంది. ఈ లోపల ఎన్ని అవుతాయో తెలీదు. మాకు మెంటల్ లేచిందంటే దారిన పోయేవాడితో కూడా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్నా క్రియేట్ చేయించి కలిపేస్తా.
అంత కష్టపడవా?
పక్కా. ఎందుకంటే మరి అన్నగారు నా వెనకాల ఉన్నంత వరకు నాకు ఏ టెన్షన్ ఉండదు. ఏనుగంత బలం వస్తుంది.
అవునా?